సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, చూసిన వెంటనే ఆలస్యం చేయకుండా నా చేతిని తాకు. నువ్వు ఎన్నడూ కూడా ఊహించని ఒక అద్భుతము అనేది నీ జీవితంలో జరగబోతుంది అని అమ్మవారైతే మనకు చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, నేను ఏది మొదలుపెట్టినా కూడా నాకు ఏమీ ఉపయోగం ఉండడం లేదు. ఆదిలోనే అది అంతమైపోతుంది. ఏ పని మొదలుపెట్టినా అది జరగడం లేదు అని నువ్వెంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. నీవు అనుభవించే బాధ నేను గ్రహించడం లేదు అని కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నీవు నీ సొంత పనుల కోసం ఈ మార్గం ఎంచుకున్నావు కదా. కేవలం నీ కుటుంబం కోసమే, వాళ్ళకు అండగా ఉండటానికే కదా ఈ మార్గం ఎంచుకున్నావు. నువ్వు చేసేది మంచి పైన అయినా కానీ దానిలో నమ్మకంతో కలిగించుకోవడానికి సమయం పడుతుంది కదా. అందులో మంచి అనిపించుకోవాలి అంటే నువ్వు సమయం అనేది నువ్వు కేటాయించక తప్పదు. అందుకే ఈ సమాజంలో చెడు చేరినంత త్వరగా మంచి అనేది చేరదు కదా. కానీ నువ్వు చేసే మంచి వల్ల నీకు లాభాలే వస్తాయి, కానీ నష్టాలు రావు. బిడ్డ, ఒకవేళ నువ్వు చెడు చేయాలి అని ఆలోచన చేసినా అది నీకు నష్టాన్ని చేకూరుస్తుంది. బిడ్డ, ఈ పని నువ్వు నిర్వర్తిస్తూ అంతా మంచి చేస్తూ నువ్వు మంచి చేయడం వల్ల నీ కర్మఫలాల్లో ఉన్న కర్మ కూడా పోతుంది. బిడ్డ, నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి. నువ్వు ఎప్పుడూ కూడా నిరాశ చెందకు. నువ్వు ఆలస్యం అయిపోతుందని బాధపడకు. నువ్వు దేని గురించి ఆలోచిస్తూ నిరాశ చెందుతున్నావు నేను గమనిస్తూనే ఉన్నాను. దీంతో నువ్వు బాగా దుఃఖిస్తున్నావు. నీ విలువైనటువంటి కన్నీరుని వృధా చేయకు బిడ్డ. నీకు అలాంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా రానివ్వను. నువ్వు ఎంచుకున్న దానిలో నీకు విజయాలే చేకూరుతాయి తల్లి. దానికి నేను అంతా కూడా ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. నీ మార్గంలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా నీ గమ్యాన్ని చేరుతావు తల్లి. నేను మాట ఇస్తున్నాను. నేను నీకు అండగా ఉన్నంత వరకు ఎవరూ ఏమీ చేయలేరు బిడ్డ. నువ్వు నలుగురిలోనూ ఉన్నతగా ఉండే విధంగా నీ విజయము అనేది ఉంటుంది. లాభాలు పొందగలుగుతావు. నీ కుటుంబానికి నీవు తోడుగా ఉంటావు. నీ యొక్క పట్టుదలకు నీ కుటుంబం నుంచి మంచి ఆదరాభిమానం కూడా కలుగుతుంది. అలాగే వారే నీకు అండగా నిలబడతారు. నువ్వు ఎంచుకున్న దానిలో నువ్వు చేసే పట్టుదల, దానిపై నీకు ఉన్న నమ్మకం నిన్ను మంచి జరిగేలాగా అతి తక్కువ సమయంలో విజయాన్ని నీకు అందించే తీరుతుంది. నువ్వెప్పుడూ కూడా విజయం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటావు కదా. అందుకే బిడ్డ, నీ పైన నాకు అంత నమ్మకం. కానీ నీవు ఆలస్యం అవుతుందని బాధపడకు తల్లి. నువ్వు చిన్న పొరపాటు చేసినా, నీకు చిన్న ఆటంకం కలిగినా సరే దానికి నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉంటావు బిడ్డ. అలా ఆగకూడదు కదా. నీకు ఎన్ని కష్టాలు కలిగినా నమ్మకం, ఓర్పు అనేది కోల్పోకూడదు. నీ ప్రయత్నాలు ఆపకూడదు బిడ్డ. ఎన్ని ఆటంకాలు వచ్చి మనకి మనము అడుగులు ముందుకు వేస్తూనే ఉండాలి బిడ్డ. ప్రతి ఒక్కరి చేసే పనుల్లో ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణం కాబట్టి నువ్వు చేసే ప్రయత్నాలు ఆపకూడదు. అందుకోసం నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు అనుకున్నవి అతి త్వరలో నెరవేరబోతున్నాయి. నువ్వు ఎవరి చెడు కోరుకోవు, కేవలం నీ కుటుంబం శ్రేయస్సునే కోరుకుంటున్నావు బిడ్డ. కానీ అలాగే అందరినీ మంచి కోరుకుంటావు. నీదెంతో సున్నితమైన మనసు బిడ్డ. అంతటి మంచి వారికి ఎందుకు మంచి జరగదు చెప్పు? ఎందుకు విజయం అందించకుండా ఉంటాను చెప్పు? కొంత ఆలస్యం అవుతుందేమో కానీ అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు. అలాగే ఎప్పుడూ కూడా ఓడిపోతానేమో అని బాధ ఉండకూడదు. నేను ఎన్నడూ కూడా నా బిడ్డ దగ్గరే ఉంటాను తల్లి. దేనికైనా సమయం అనేది ఒకటి ఉంటుంది కదా. నీకు అది ఎప్పుడు ఎలా చేరాలో అలాగే చేరుతుంది. కాకపోతే అది నీకు ఇప్పుడు మొదలవుతుంది, నిన్ను ఉన్నత స్థాయికి చేరుస్తుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు అపనమ్మకంతో ఉండకు. ఆ పని జరుగుతుందో లేదో అని నిందించకు. దేనికి కూడా భయపడకు. ఇకపై నీకు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా మనసులో నన్ను గట్టిగా తలుచుకొని నిష్టగా నమ్మకంతో మనసు పెట్టి కార్యం సిద్ధించి విజయాలే వరిస్తాయి. ఇక ఎప్పుడూ కూడా అపనమ్మకంతో ఉండకు. నా బిడ్డలు దుఃఖిస్తే నా మనసు ఎంతగానో ఆవేదన పడుతుందని నీకు తెలియదా? నువ్వు అనుకున్న పనిలో అన్నింటిలో విజయము అనేది చేకూరి అన్నీ నీకు మంచి విజయాలు చేకూరుతాయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న సమయంలో పూర్తవుతాయి అని నేను నీకు మాట ఇస్తున్నాను. నీలో ఒక చిన్న బలహీనత ఉంది, ఏమిటో తెలుసా? ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అంటే ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు. అది అందరూ అనుకూలంగా తీసుకోరు. నువ్వు ఏదైనా అనుకుంటే అది నీ స్నేహితులతో చెప్పుకుంటావు. అలా చెప్పడం వల్ల నువ్వు అనుకున్న పనులు ముందుకు తీసుకుపోలేకపోతున్నావు. ఎందుకంటే నీకు నరఘోష కూడా ఎక్కువగా ఉంది బిడ్డ. వాళ్ళు నీ పనిలో ఆటంకాలు కలిగించేలాగా చేస్తున్నారు. నీకు ఆ పనిలో మొదలు మొదలే ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ ఇబ్బందులన్నీ నీకు ఎందుకు బిడ్డ? ఇలా చేయటం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. కాబట్టి బిడ్డ, ఎవరిని కూడా నమ్మకు. నువ్వు ఏది మొదలు పెట్టాలి అనుకున్నా నీవు నీవుగానే ఆలోచన చేసి నీపై నీకు నమ్మకం కలిగించుకొని మొదలుపెట్టు. ఇలా చేస్తేనే నువ్వు విజయాన్ని వరిస్తావు. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను, నీకు నేను ఎప్పుడూ కూడా అండగా తోడుగా ఉంటాను తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు విజయము రాసిపెట్టి ఉంది తల్లి. కాకపోతే కాస్త ముందు వెనకలు నీ యొక్క మార్గంలో జరిగే అడ్డంకులు, తప్పులు, విఘ్నాలు ఏమున్నా సరే అవి నేను సరిచేస్తూ నిన్ను ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది అని కూడా మాట ఇస్తున్నాను కదా. నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా. కాబట్టి నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారో అన్న విషయాన్ని గనక పక్కన పెట్టేస్తే నువ్వు ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, దాన్ని ఎలా సాధించాలి అనే విషయం మీద నువ్వు శ్రద్ధ అనేది పెట్టగలిగిన రోజు నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా మంచి ఆలోచించు, అంతా మంచి జరుగుతుంది. ఎవరు ఏమన్నా సరే వాటిని ఎక్కువగా ఆలోచించకు బిడ్డ. వాటి వల్ల నీ మనసుకి కుదుట అనేది ఉండదు. అంటే ఎప్పుడూ కూడా ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం ఎందుకు? ఆ ఆలోచన అనేది మనం ఏమి చేస్తే విజయం సాధించగలుగుతాము అనే దాని మీద పెడితే నీ విజయము అనేది తథ్యము అని అమ్మవారైతే చెప్పకనే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసము కూడా తీసుకొచ్చారండి. ఈ సందేశంతో మీలో బలాన్ని, ధైర్యాన్ని అమ్మవారు నింపి మిమ్మల్ని ముందుకు నడిపించి మీ విజయం మీకు సొంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా తప్పకుండా కలుసుకుందాము అండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.